అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం సెప్టెంబర్ మాసం 5వ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదను. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. వృశ్చిక రాశి వారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. దృఢ సంకల్పాలు నెరవేరిన భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. వాటిని అమలు చేసే విధానంలో ఆటంకాలు తొలగున మీ యొక్క మనోధైర్యం పెరుగుతుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. వివాదాలకు అవకాశం ఇవ్వవద్దు. మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. అనవసరమైనటువంటి ఆలోచనలను దరిచేయనీయవద్దు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. చక్కటి శుభయోగాలు ఏర్పడిన లక్ష్య సాధనలో అనుకున్న దాన్ని సాధిస్తారు. పోరాట పటిమ పెరుగుతుంది. తోటివారి సహకారం లభిస్తుంది. ఆర్థిక ఫలితాలు బాగుంటాయి. మానసిక ఆనందం ఏర్పడుతుంది. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. మీ పట్ల అధికారుల వైఖరి అనుకూలంగా ఉంటుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఆధ్యాత్మిక శక్తి ఏర్పడుతుంది. అనారోగ్యం తొలగున. చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి. ఆటంకాలు తొలగున. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. వ్యాపారంలో శుభ ఫలితాలను అందుకుంటారు. బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది. అధికారుల సహాయ సహకారాలు అందిన భూగృహ లాభాలు ఏర్పడిన స్థిరమైనటువంటి ఆలోచన విధానంతో లాభదాయకమైనటువంటి ఫలితాలను సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. అనుకూల ఫలితాలను సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలస్యం చేయవద్దు. కొన్ని విషయాలలో మనోనిబ్బరంతో ముందుకు సాగుతారు. ఆరోగ్యకరమైనటువంటి పద్ధతులను అవలంబిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. వ్యాపారాది రంగాలలో శుభ ఫలితాలు అందున ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త పనులను ప్రారంభిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన తోటివారి సహాయ సహకారాలు అందిన శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. పెద్దల నుంచి ప్రోత్సాహకాలు అందిన తోటివారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు. అదృష్టవంతులనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. మంచి కాలమనే చెప్పవచ్చు. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. గొప్ప ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. మనస్సుకు తృప్తి ఏర్పడుతుంది. అనుకూల సమయమనే చెప్పవచ్చు. కలహాలు తొలగున చేపట్టినటువంటి పనులు తెలివిగా పూర్తి చేస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున గ్రహబలం అనుకూలంగా యోగిస్తుంది. ప్రారంభించినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున అదేవిధంగా నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారంలో రాణిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారంలో సకాలంలో పూర్తి చేస్తారు. గృహమున చిక్కులు తొలగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. గందరగోళ పరిస్థితులు తొలగిన కీలక వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సన్నిహితుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలు మరింత పుంజుకుంటాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. వ్యాపారం ఆనందంగా సాగిన ఉద్యోగాలలో మరింత రాణిస్తారు. ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరిగిన నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా ఆదాయం మరింత పెరుగుతుంది. రాజకీయ వర్గాల వారికి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన అదేవిధంగా దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొని ముందుకు సాగుతారు. విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా ఏర్పరచుకుంటారు. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో అవరోధాలను అధిగమిస్తారు. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్ష.